మంగళగిరిలోని Khidmat mutually aided cooperative credit society limited Mangalagiri శాఖను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ షేక్ అక్రమ్ శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా ఖిద్మత్ సొసైటీ గుంటూరు జిల్లా డైరెక్టర్ సిలార్, బిఎంసి మంగళగిరి శాఖ అధ్యక్షుడు నిజాముద్దీన్, సభ్యులు షేక్ సందాని, అజీం సులేమాన్, ఎల్డర్ కౌన్సిల్ సభ్యులు, మేనేజర్, సిబ్బంది అక్రమ్కు సాదర స్వాగతం పలికారు. స్టేట్ వక్ఫ్ బోర్డు డైరెక్టర్గా నియమితులైన సందర్భంగా అక్రమ్ను ఖిద్మత్ సొసైటీ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. అనంతరం ముఖ్య అతిథి అక్రమ్ చేతుల మీదుగా ఐదుగురు లబ్ధిదారులకు వడ్డీ లేని రుణాలను అందజేశారు.
అసలు అక్బర్ అలీ గారు, ఇంతకు ముందు ఏమైనా తీసుకున్నారా మీరు ఈ ఖిద్మత్ బ్యాంక్లో?
లేదండి, ఇదే.
ఇదేనా ఫస్ట్ సరే. ఓకే, వడ్డీ లేని రుణం తీసుకున్నారు, కంగ్రాచులేషన్స్.
Thank you.
ఇలాంటి బ్యాంక్లో ఇంకా మీరు 30,000 20,000 నుంచి ఇంకా 1,00,000 రూపాయల దాకా మీరు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
మీరు అంతకుముందు ఏమైనా తీసుకున్నారా దీంట్లో?
తీసుకున్నాను.
ఓకే, ఫస్ట్ ఎంత తీసుకున్నారు రుణం?
ఫస్ట్ 20,000 స్టార్ట్.
ఓకే, 20 నుంచి 1,00,000 రూపాయల దాకా వచ్చారు.
1,00,000 రూపాయలు.
అంటే చాలా ఓల్డ్ కస్టమర్ మీరు ఈ ఖిద్మత్ బ్యాంక్.
ఇది ఎన్నోసారి తీసుకోవడం మీరు?
ఇది 6 times.
Okay okay, 6 times.
Sixth time. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారంటే ఇప్పుడు ఇక్కడ లోన్ తీసుకోవడం మూలన ఇంతకు ముందు మీరు ఎట్లా చేసేవాళ్ళు, ఇప్పుడు ఎట్లా చేస్తున్నారు కొద్దిగా క్లుప్తంగా.
సేవింగ్స్ పరంగా కానీ, యాజ్ యూజువల్గా మనకి ఖర్చుల పరంగా కానీ, ఏదన్నా షాప్ పరంగా, మన షాప్ సంగం డైరీ పార్లర్, Urvashi theatre ఎదురుగా, దీని పరంగా కొంచెం సేవ్ చేసుకోవడానికి కానీ నేను డైలీ 2000 3000 సేవ్ చేసుకుంటాను.
Sangam dairy okay okay
మంత్లీ ఒకేసారి యూజ్ చేసుకుంటాను. అలాగే ఈ వచ్చిన అమౌంట్ కూడా మనకి చాలా యూస్ఫుల్ అయ్యేలాగా, దేనికో దానికి యూజ్ చేసుకునేలాగా ఉంటుంది.
okay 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 అండి, all the best.
Thank you sir.
ఎంత ఏమండి? 30,000. ఏమ్మా, మీరు అంతకుముందు తీసుకున్నారా ఇక్కడ?
5 టైమ్స్ తీసుకున్నాను.
ఓకే ఓకే,
ఎట్లా ఉందమ్మా? అంటే మీరు ఇక్కడ లోన్ తీసుకుంటున్నారు కదా, మీకు అది ఎట్లా ఉపయోగపడుతుంది?
అంటే బ్యాలెన్స్ ఏమైనా ఉంటే అమౌంట్ కట్టేస్తున్నాము. డైలీ కడుతుంటే అంత బర్డెన్ లేకుండా ఉంది.
బడ్డీ లేదు, వడ్డీ లేదు మెయిన్.
బర్డెన్.
సో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా చెప్పేందంటే ఇక్కడ వాళ్ళు కూడా ఈ సేవల్ని వినియోగించేట్టుకు చూడండి.
ఇది నేను ఫస్ట్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి తీసుకుంటున్నాను.
ఓకే ఓకే,
5 సార్లు 6 సార్లు మాత్రం గుర్తులేదు, దాటిపోయాడు.
6 సార్లా?
ఇప్పుడు మేము ప్రభాకర్ గారు ఏ వ్యాపారం చేస్తారు మీరు?
ఓకే ఓకే,
ఈ పాల వ్యాపారం అండి. నేను 4 పాల కొట్టు చేర్పించాను.
ఎక్కడ పాల వ్యాపారం?
ఇప్పుడు తీసుకున్నా 1,00,000 రూపాయలు తీసుకున్నా నేను చేర్పించాను.
ఓకే ఓకే, కస్టమర్స్ కూడా చేర్పిస్తున్నారు ఇక్కడ, ఎందుకంటే వడ్డీ లేని రుణం కదా.
మాది బాగుంది, చేర్పించాను, నలుగురు చేర్పించాను. అదే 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 వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యారు.
అవును కదా.
నాకు కూడా చాలా ఉపయోగపడ్డాయి. మామూలుగా కాదు, ఆర్థికంగా చాలా ఇబ్బందుల నుంచి బయటపడిపోయాను.
Okay
ఇవాళ మా ఇంట్లో మా అన్నయ్య వాటా నేనే కొనుక్కున్నాను మొన్నే రీసెంట్గా ఈ వారంలో registration.
okay okay, all the best అండి.
Okay sir, thank you.
okay, Sheikh Khaja.
యూత్ గారు, ఏం సంగతి? మీరు కూడా బ్యాంకులో రుణం తీసుకుంటారు. ఎంత?
50,000 సార్.
50,000. అంతకుముందు తీసుకున్నారా మీరు?
ఆరో సార్.
ఓకే ఓకే, ఆరో సార్. మీ automobile shop అనుకుంటా కదా?
Automobile shop.
Okay, బాగా ఆల్ the best. ముందుగా ఈరోజు ఖిద్మత్ బ్యాంక్కి వచ్చి నాకు ఒక వక్ఫ్ బోర్డ్ మెంబర్గా నాకు పదవి వచ్చినందుకు వీళ్ళు నాకు సన్మానం చేయడం, అలాగే నా చేతుల మీద ఐదుగురికి ఈరోజు 2 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అంటే లోన్ పరంగా ఇవ్వడం, వడ్డీ లేని రుణం ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఖిద్మత్ బ్యాంక్ వాళ్ళు ప్రతి నెల, నేను ఇందాక మాట్లాడాను మన సిలార్ బాబు గారితో, అలాగే ప్రెసిడెంట్ గారితో, వీళ్ళతో ప్రతి నెల 80 నుంచి 100 మంది సభ్యులకి వీళ్ళ బ్యాంకు ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకి 45 నుంచి 50 లక్షల రూపాయలు ప్రతి నెల వడ్డీ లేని రుణం ఇస్తున్నారు. మనం చూస్తున్నాం బయట ఈ చాలామంది ఇప్పుడు 6 రూపాయల వడ్డీ, 10 రూపాయల వడ్డీ అని చెప్పి జనాల రక్తం తాగుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ ఖిద్మత్ బ్యాంక్ అనేది కేవలం వడ్డీ లేకుండా రుణం ఇచ్చి ఎంతోమందికి ఆర్థిక సాయం చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళకి మరీ మరీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.
ఈనాటి ఖిద్మత్ మ్యాక్స్ లిమిటెడ్ రుణాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్టేట్ వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ షేక్ అక్రమ్ గారికి, ఖిద్మత్ మ్యాక్స్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మరియు బ్రాంచ్ మేనేజింగ్ కమిటీ స్టాఫ్ తరపున నేను శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖిద్మత్ మ్యాక్స్ లిమిటెడ్ 2012లో సంగారెడ్డిలో మొదటి శాఖ ప్రారంభించుకొని ఈనాటికి తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో 50 పైచిలుకు శాఖలతో నెలకు 30 కోట్లు వడ్డీ లేని రుణాలను చిరు వ్యాపారులకు, అదేవిధంగా చేతి వృత్తుల వారకు అందజేస్తుంది. ఖిద్మత్ ముఖ్య ఉద్దేశం సమాజంలో వడ్డీ భూతాన్ని పారదోలడం, అదేవిధంగా వడ్డీ రహిత సమాజాన్ని నిర్మించడం. ఈనాడు మేము ఇక్కడ రుణాల పంపిణీ 2 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. వడ్డీ లేని రుణాలను ప్రతి నెల 80 నుంచి 100 మంది సభ్యులకు 40 నుంచి 45 లక్షల రూపాయలు మేము వడ్డీ లేని రుణాలను మంగళగిరి శాఖలో అందజేస్తున్నాము. అదేవిధంగా గుంటూరు జిల్లాలో 3 శాఖలు ఉన్నాయి. ఈ 3 శాఖల్లో నెలకు 2 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు అందజేస్తున్నాము.
నేను మంగళగిరి పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలతో కోరుకునేది ఏమిటంటే, ఖిద్మత్ మ్యాక్స్ లిమిటెడ్ యొక్క సేవలను విరివిగా వినియోగించుకోండి. అదేవిధంగా ఖిద్మత్లో పొదుపు చేయండి. మీకు అవసరమైనప్పుడు వడ్డీ లేని రుణాలను మీరు పొందండి. సమాజం నుంచి వడ్డీ భూతాన్ని పారద్రోలడానికి మనం అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేస్తే ఒక సుందర సమాజాన్ని నిర్మించడానికి ఇది సాధ్యపడుతుంది. ఇక్కడ ఖిద్మత్లో కుల మతాలకు అతీతంగా మేము రుణాలు, అంటే ఇక్కడ మెంబర్షిప్ కానీ రుణాలు ఇవ్వడం కానీ కుల మతాలకు అతీతంగా ఇది ఓపెన్ ఫర్ ఆల్, అందరికీ అందజేయడం జరుగుతుంది. Thank you.